శ్రద్ధాకపూర్, రాజ్‌కుమార్ రావుజంటగా నటించిన రీసెంట్ మూవీ స్త్రీ 2 కామెడీ హారర్ ఫిల్మ్గా తెరకెక్కిన ఈ చిత్రానికి అమర్ కౌశిక్ దర్శకత్వం వహించారు. ఆగస్టు 15న విడుదలైన ఈ చిత్రం బాక్సాఫీస్ వద్ద మంచి కలెక్షన్స్తో విజయాన్ని సొంతం చేసుకుంది. విడుదలైన 8 రోజుల్లోనే 400 కోట్లు వసూలు చేసి అతి తక్కువ సమయంలో ఈ ఘనత సాధించిన బాలీవుడ్ మూవీగా నిలిచింది. కమర్షియల్ చిత్రాలు బాలీవుడ్ బాక్సాఫీసును రూల్ చేస్తున్న సమయంలో విభిన్నమైన కాన్సెప్ట్తో దర్శకుడు అమర్ కౌశిక్ స్త్రీ అనే మంచి వినోదాత్మక చిత్రాన్ని అందించారు. 2018లో విడుదలైన ఈ super natural comedy horror film box office వద్ద విజయాన్ని అందుకుంది. తమ గ్రామాన్ని పట్టి పీడిస్తున్న దెయ్యాన్ని పట్టుకోవడం కోసం వాళ్ళు చేసే ప్రయత్నాలు సినీ ప్రియులను ఉత్కంఠకు గురిచేశాయి. దీంతో ఈ సినిమా కాసుల వర్షం కురిపించింది. సుమారు 25 కోట్లతో తెరకెక్కిన ఈ సినిమా 181 కోట్లు వసూళ్లు రాబట్టింది. చందేరి అనే గ్రామానికి చెందిన ఓ స్త్రీ ప్రతీకారం తీర్చుకోవడం కోసం దెయ్యంగా మారుతుంది. ఆ ఊరిలో జరిగే పండుగ సమయంలో అక్కడి మగవారిని తీసుకువెళ్లిపోతూ ఉంటుంది. దీంతో భయపడిన గ్రామస్తులు తమ ఇంటి గోడకు ఓ స్త్రీ రేపురా అని రాస్తారు. అనుకోని పరిస్థితుల్లో ఆ గ్రామానికి వచ్చిన యువతిని దెయ్యంగా భావించి విక్కీ ఆమెను ఎలాగైనా పట్టుకోవాలని అనుకుంటాడు. ఈ క్రమంలో విక్కీ స్నేహితుడు జనాని స్త్రీ ఎత్తుకెళ్లిపోతుంది. ఆ తర్వాత ఏం జరిగింది, శ్రద్ధా కపూర్కు ఆ స్త్రీకి ఉన్న సంబంధం ఏమిటి, తమ గ్రామాన్ని కాపాడటానికి విక్కీ ఏం చేశాడు అనే ఆసక్తికర అంశాలతో ఇది సిద్ధమైంది. స్త్రీ మేకింగ్ అద్భుతంగా ఉందని సినిమా విడుదలయ్యాక పలువురు సినీ విశ్లేషకులు అభిప్రాయపడ్డారు. స్క్రీన్ అవార్డ్స్, జీ అవార్డ్స్ లో ఇది ఎన్నో అవార్డులు సొంతం చేసుకుంది. ఆ ఏడాదికి గాను ఫిలింఫేర్లో ఉత్తమ చిత్రం, దర్శకత్వం, నటుడితో పాటు దాదాపు 10 విభాగాల్లో అవార్డులు అందుకుంది. స్త్రీకి కొనసాగింపుగా తెరకెక్కిన చిత్రమే స్త్రీ 2. చందేరి గ్రామంలో స్త్రీ సమస్య తొలగిందని అందరూ ఊపిరి పీల్చుకునే లోపే సర్కటాతో కొత్త సమస్య మొదలవుతుంది. గ్రామంలో మోడర్న్గా ఉండే అమ్మాయిలను ఇబ్బందులు పెడుతుంటాడు సర్కట. ఈ సమస్యను విక్కీ, రుద్ర, జన, బిట్టుతో పాటు శ్రద్ధా కపూర్ ఎలా ఎదుర్కొంటారు అనే కథాంశంతో తెరకెక్కిన చిత్రం స్త్రీ 2. ఈ మూవీ విడుదలయ్యాక మూవీ మేకింగ్ గురించి సినీ ప్రముఖులు ప్రశంసల వర్షం కురిపించారు. స్త్రీ మాదిరిగానే స్త్రీ 2 కూడా మంచి ఫన్ అందించిందని మూవీ లవర్స్ అభిప్రాయపడ్డారు.